హాయ్ అండి, welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం సింపుల్ స్నాక్ అయిన వాంపూస బంగాళాదుంపతో ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో మొత్తం కంప్లీట్గా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనికోసం ముందుగా ఒక 3 బంగాళాదుంపల్ని తీసుకొని వీటిని బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ బంగాళాదుంపల్ని నీట్గా పైనంతా పొక్కు తీసేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం వెడల్పుగా ఉండే ఒక ప్లేట్ తీసుకొని అందులో మనం ముందుగా పొక్కు తీసుకున్న బంగాళాదుంపల్ని వేసుకొని వీటిని ఒక మ్యాషర్ సహాయంతో ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. ఇన్ కేస్ మీ దగ్గర ఇలాంటిది లేకపోతే బంగాళాదుంపల్ని తురుమైనా తీసుకోవచ్చు. మనకి ఎంత వీలైతే అంతగా దీనిని మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బంగాళాదుంపలన్నింటినీ మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకొని మనం వేసిన పొడులన్నీ బంగాళాదుంపకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఇవన్నీ బంగాళాదుంపకి చక్కగా పట్టుకోవాలండి. ఉప్పు కారం ఇవన్నీ చక్కగా పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత శనగపిండిని వేసుకోవాలండి. నేనైతే ఒక కప్పు నిండా తీసుకున్నాను. ఎంత శనగపిండి పడుతుందనేది మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొంచెం కొంచెంగా శనగపిండిని వేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నాకైతే అరకప్పు శనగపిండి వరకు సరిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడవనివ్వాలండి. ఈలోపు కారపూస చుట్లు అయితే తీసుకోవాలి. చూసారు కదండి, వాంపూసకి ఈ విధంగా సన్నంగా ఉండే వాటిని తీసుకోవాలండి. ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని ఈ కారపూస చుట్టల్లో వేసుకోవాలి. ఈ కారపూస చుట్టల్లో ఒక 70% వరకు పిండిని పెట్టుకుంటే సరిపోతుందండి, మరి ఫుల్గా అయితే పెట్టకూడదు. ఈ విధంగా పిండిని అప్లై చేసిన తర్వాత కాగుతున్న నూనెలో యాడ్ చేసుకోవాలి. వాంపూసని నూనెలో వేసిన వెంటనే కదపకూడదండి, అలా కలిపితే విరిగిపోతుంది. ఒకవైపు బాగా కాలిన తర్వాత తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, వాంపూస కాలేకుండి పైన నూనె బుడగలన్నీ క్రమంగా తగ్గిపోతున్నాయి. మీకు వీడియో క్లిప్లో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వాంపూస అంతా కాలిన తర్వాత ఒక చెల్లెలు గంట సహాయంతో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా వాంపూసలాగా వేసుకొని వీటిని కూడా బాగా కాల్చుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా సింపుల్గా రెండే రెండు వస్తువులతో ఈజీగా అయితే తయారైపోతుంది. ఇవి చాలా క్రిస్పీగా కూడా వచ్చాయండి, మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. సింపుల్గా ఒక హాఫ్ అన్ అవర్లో ఈజీగా ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. దీనిని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.